ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి జులై 26 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు సవాలుతో కూడిన రోజు కావచ్చు. మీరు మీ కార్యాలయంలో కొన్ని ఊహించని సమస్యల్ని ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా మీరు సహనంతో మరియు అవగాహనతో పనిచేయడం అవసరం. అలాగే వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని ఒత్తిడితో కూడిన పరిస్థితుల్ని తలెత్తవచ్చు. కాబట్టి కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ కొనసాగించండి మరియు వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఆరోగ్యపరంగా మీరు మీ దినచర్యలో స్వల్ప మార్పుల్ని చేయాల్సి ఉంటుంది. క్రమం తప్పకుండా వ్యాయామం మరియు సమతుల్య ఆహారంపై దృష్టి పెట్టండి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా యోగా సహాయం తీసుకోండి. అలాగే ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసర ఖర్చులకి దూరంగా ఉండండి మరియు పెట్టుబడి విషయాల్లో ఆలోచనాత్మక నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారంలో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోండి. ఇంకా మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం మరియు ఏదైనా ప్రతికూలత నుండి దూరంగా ఉండడం చాలా ముఖ్యం. సానుకూల ఆలోచన మరియు విశ్వాసంతో ముందుకు సాగండి. సమస్యలు క్రమంగా పరిష్కరించబడతాయి. అలాగే మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో గడపడం వల్ల మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఇంకా మీ అనుభవాలు మరియు ఆలోచనల్లో వాటిని చేర్చండి. అది మీకు మానసిక ప్రశాంతతని ఇస్తుంది. ముఖ్యంగా మీ అంతర్గత బలం మరియు విశ్వాసాన్ని విశ్వసించండి. అలాగే సవాళ్ళను ఎదుర్కొనే సామర్థ్యం మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. జాగ్రత్తగా మరియు తెలివిగా పనిచేయండి. ముఖ్యంగా kumbha రాశి వారు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయండి మరియు దత్తాత్రేయ హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.